ఫ్రెండ్స్, Godari Keratalu YouTube ఛానల్కి మీ అందరికీ స్వాగతాన్ని తెలియజేస్తూ ఈరోజు మరొక అద్భుతమైన కథతో మీ ముందుకు రావడం జరిగిందండి. మరి సినిమా అనేది ఒక అద్దంలా మన మనోభావాలని ప్రతిబింబిస్తూ ఉంటుంది. కొన్ని సినిమాలు కేవలం కథలు చెప్పడానికే కాదు, మన హృదయాలని తాకటానికి, మనసులోని అనేక భావనల్ని మెలకు చేయడానికి వస్తాయి. అలాంటి కళాత్మక చిత్రాలు మనసుకు మధురానుభూతిని కలిగిస్తాయి. ప్రతి పాత్ర, ప్రతి సన్నివేశం మనకు లోతైన అర్థాన్ని అందిస్తూ ఉంటుంది. ఇప్పుడు అలాంటి విలువైన చిత్రాల్లో ఒకటైన నీడలేని ఆడది 1974 గురించి మనం ఒక సువాసన లాంటి అనుభూతి పొందుతాం. మరి సినిమా పరిచయం. దర్శకుడు శ్రీ బివి ప్రసాద్, సంగీతం చల్లపిల్ల సత్యం గారు, తారాగణం నరసింహారాజు, ప్రభ, నూతన్ ప్రసాద్ గారు, కల్పనారాయ్, సీతాలత, సుధీర్, వరప్రసాద్, ఉమాదేవి మరియు నీడలేని ఆడది పేరులో ఒక నియమం అనేది దాగి ఉంది. రక్షణ లేకుండా, ఆధారం లేకుండా సొంత ఆయాసంలా జీవించాల్సిన ఆడపాత్ర జీవితం. ఈ సినిమాలో నటించిన అందరూ, ముఖ్యంగా నరసింహారాజు మరియు ప్రభ గారు తమ వ్యక్తిత్వంలో ఆ భావాల్ని అందించినట్లు మనం చూస్తాం. మరి సినిమాకు వచ్చినటువంటి అవార్డులు మరియు ప్రత్యేక గుర్తింపులు. శతదిన ఉత్సవం అంటే 100 డేస్ 1974లో శతదినోత్సవం జరుపుకున్న చిత్రాల జాబితాలో నీడలేని ఆడది కూడా ఉంది. ప్రభావిత అవార్డులు, ప్రభుత్వ స్థాయి నంది జాతీయ ప్రధాన అవార్డులు దక్కిన రికార్డు మాత్రం దీంట్లో దొరకలేదు. కానీ ఆ సంవత్సరం ఆ నందుల్లో ఉత్తమ చిత్రాలను ఇతర సినిమాలు పొందాయి. అందుబాటులోని ప్రామాణిక మూలాల్లో సినిమాకు ప్రత్యేక రాష్ట్ర జాతీయ అవార్డులు లేవనే సంకేతాలు కనిపిస్తూ ఉంటాయి. మరి బ్యాక్ స్టోరీస్ ఏంటంటే, కొన్ని కొత్త ముఖాలతో నిర్మాణం మరియు ఎంపికలు. చిత్రం అందరూ నూతన నటీనటులతో తీసి పరీక్షలు అంటే స్క్రీన్ టెస్ట్లు పెట్టి ఎంపిక చేసినట్లుగా తెలుగు మరి సినిమా మనకి చరిత్ర ఇది మనకి చెప్తూ ఉంటుంది. మరి హౌస్ బ్యానర్ మరియు కీలక బృందం. నిర్మాత శ్రీ పి గంగాధరరావు గారు, నవశక్తి ప్రొడక్షన్స్ బ్యానర్. సంగీతం చల్లపల్లి సత్యం గారు, సాహిత్యం డాక్టర్ సి నారాయణ రెడ్డి గారు. మరి ఇతర పాటల రచయితగా విద్వాన్ మరి కన్మశ్రీ గారు కూడా మరి చిత్రంలో ఉండటం జరిగింది. రిలీజ్ తేదీ గురించి క్లారిఫికేషన్, కొన్ని మూలాలు 1974 మే 9న కొన్ని, అంటే మరి కొన్ని 1974 ఏప్రిల్ అని సూచిస్తాయి. ఏదేమైనప్పటికీ నీడలేని ఆడది అనేది మరి ఒక సామాజిక చిత్రంగా మనం చూద్దాం. మరి అరుదైన తక్కువగా తెలిసిన విషయాలు, డబ్ల్యూ చిత్రాలు. ఈ సినిమా ద్వారా నరసింహరాజు గారు హీరో అండ్ ప్రభ హీరోయిన్ సినీ ప్రవేశం చేశారు. నరసింహరాజు పేజీలో ఇది స్పష్టంగా ఉంది. నూతన్ ప్రసాద్ గారు మాత్రం 1973లోనే అందాల రాముడు ద్వారా అరంగేట్రం కాబట్టి ఆయనకి ఇది మరి డబ్ల్యూ కాదు, అంటే కొత్తగా ఇతను పాత నటుడుగా మనం చూడవచ్చు. బ్లాక్ అండ్ వైట్ ప్రింట్గా విడుదల. మరి ఈ చిత్రం బ్లాక్ అండ్ వైట్గా విడుదల అవడం జరిగింది. పాటల ప్రత్యేకత ఏంటంటే తొలి వలపే తీయనిది పాట ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు, పి సుశీల గారు ఈ చిత్రానికి విపరీతమైన గుర్తింపు తీసుకొచ్చింది. పాటల జాబితా క్రెడిట్స్ తెలుగుకి మరి రాజా మ్యూజిక్ బ్యాంక్లో ఉన్నాయి. స్క్రీన్ అండ్ టెస్ట్ కలర్స్ ఉదాహరణ, కొత్త వాటిని కఠినంగా అడిషన్ చేసి తీసుకున్నట్లుగా మరి మనం చూడవచ్చు. ఆ కాలంలో న్యూ ఫేస్ ప్రాజెక్టులలో ఇది మంచి ఉదాహరణగా మనం చూడవచ్చు. ఖచ్చితమైన తారాగణం. శ్రీ నరసింహరాజు గారు హీరో, ప్రభ గారు హీరోయిన్, నూతన్ ప్రసాద్ గారు, కల్పన రాయ్ గారు, సీతాలత, సుధీర్ గారు, వరప్రసాద్, ఉమాదేవి గారు. పాత్రల పరిచయం: రాముడుగా నరసింహరాజు గారు నటించడం జరిగింది. సినిమా కథానాయకుడు సాధారణ మధ్యతరగతి యువకుడు, నిజాయితీ, సానుభూతి మరియు బాధ్యత యుతమైనటువంటి గుణాలతో కూడినటువంటి వ్యక్తి. ప్రేమలోను కుటుంబ బంధాలలోను నిబద్ధతను చూపుతూ హీరోయిన్ జీవితానికి ఆధారం అవటానికి ప్రయత్నించే వ్యక్తి. లక్ష్మి గారు అంటే ప్రభ సినిమా కథానాయకి. సినిమా పేర్లు చెప్పినట్లుగానే నీడలేని ఆడది పాత్రకు ప్రతిరూపం. జీవితంలో అన్యాయం, నిర్లక్ష్యం ఎదుర్కొంటూ ఒక స్త్రీకి సహాయం, ఆధారం ఎంత అవసరమో చూపించే కేంద్ర పాత్ర.
ప్రభ ఈ పాత్రలో తన సహజమైన అభినయంతో ప్రేక్షకుల గుండెల్లో ముద్ర వేసింది. రంగయ్య గారు అంటే నూతన్ ప్రసాద్ గారు ప్రతినాయక పాత్ర. సమాజంలో స్త్రీల పట్ల ఉండే క్రూరత్వం, ఆడవాళ్ళను కేవలం బలహీనులుగా చూడటం, అన్యాయం చేయటం. నూతన్ ప్రసాద్ ప్రత్యేకమైన స్వరంతో సహజమైన ప్రతినాయక ధోరణితో ఈ పాత్రకు వాస్తవికతను తెచ్చారు. గంగమ్మ అంటే కల్పనారాయ్ గారు హాస్య పాత్ర. తన స్వభావాన్ని తెరపైకి తీసుకొచ్చి క్లిష్టమైన కథనానికి కాసింత హాస్యం పంచే పాత్ర. ఆమె పాత్ర ప్రేక్షకులను అలరించడమే కాకుండా ప్రధాన కథకు పరోక్షంగా బలాన్ని చేకూర్చింది. సీత అంటే సీతాలత గారు సహాయ పాత్ర. కుటుంబ జీవితంలోని ఇబ్బందులు, స్త్రీల త్యాగం, కష్టాలను ప్రతిబింబించే రీతిలో చూపబడుతూ ఉంటుంది. రామచంద్రరావు గారు అంటే సుధీర్ గారు ఆ ప్రతికూల గొప్ప మనిషిగా చూపబడిన పాత్ర. హీరోయిన్ పరిస్థితిని మరింత క్లిష్టం చేసే వ్యక్తి. సుధీర్ యొక్క నెగిటివ్ షేడ్స్ ఈ పాత్రలో బలంగా బయటపడ్డాయి. మధు అంటే వరప్రసాద్ గారు సహాయ పాత్ర. కథలో చిన్న పాత్ర కానీ ముఖ్యమైన మలుపును తీసుకువచ్చే పాత్ర. సరోజ్ అంటే ఉమాదేవి గారు స్త్రీ పాత్రలో ఒకటి, హీరోయిన్కు అండగా స్నేహంగా నిలిచే రీతిలో చూపబడుతుంది. నీడలేని ఆడది 1974 పూర్తి కథ. కథ సాధారణ గ్రామీణ మధ్యతరగతి వాతావరణంలో మొదలవుతుంది. లక్ష్మి అంటే ప్రభ చిన్ననాటి నుండి కష్టాలను ఎదుర్కొంటూ పెరుగుతుంది. తల్లిదండ్రులు లేకుండా సమాజం మధ్య నిర్లక్ష్యంగా అవమానాల మధ్య జీవిస్తూ ఉంటుంది. ఆమెకు రక్షణగా నిలిచే నీడ ఎవరూ లేరని పరిస్థితి మొదటి నుంచే స్పష్టం అవుతుంది. ప్రేమ పరిచయం. ఈ క్రమంలో ఆమెకు పరిచయం అవుతాడు రాముడు అంటే నరసింహరాజు గారు. అతను సానుభూతి, నిజాయితీ కలవాడు. లక్ష్మి కష్టాలను గమనించి ఆమెకు అండగా నిలవాలని నిర్ణయిస్తాడు. వారి మధ్య ప్రేమ పుడుతుంది. ప్రతినాయక ప్రవేశం. కథలోకి వస్తాడు రంగయ్య అంటే నూతన్ ప్రసాద్ గారు. అతడు లోబి, దురాశ కలిగిన వ్యక్తి. లక్ష్మిని వాడుకోవాలని చూస్తాడు. తన ప్రభావము, అధికారాన్ని చూపించి ఆమెను ఇబ్బంది పెట్టడానికి ప్రయత్నిస్తూ ఉంటాడు. కుటుంబ మరియు సమాజ ప్రతిస్పందనలు. లక్ష్మి పరిస్థితి గురించి సమాజం ఏమాత్రం దయచూపదు. ఆమెను దూరం పెడతారు, అవమానపరుస్తూ ఉంటారు. రాముడు మాత్రం ఆమెకు మద్దతుగా అంటే ఉంటూ సమాజాన్ని ఎదుర్కొంటూ ఉంటాడు. సంఘర్షణ. రంగయ్య పన్నాగాలు రాముడు లక్ష్మి ప్రేమను అడ్డుకోవడానికి కారణమవుతాయి. ఇక రామచంద్రరావు గారు అంటే సుధీర్ వంటి వ్యక్తులు కూడా స్వార్థ ప్రయోజనాల కోసం రంగయ్యకు తోడవుతూ ఉంటారు. లక్ష్మి జీవితం మరింత కష్టాల్లో పడుతూ ఉంటుంది.
స్నేహం మరియు సహాయం. ఈ క్రమంలో గంగమ్మ అంటే కల్పనారాయ్ హాస్యపు వాతావరణాన్ని తీసుకొస్తూ చిన్న చిన్న సంఘటనల ద్వారా లక్ష్మికి మానసిక ధైర్యం ఇస్తుంది. అలాగే సీత, సరోజ వంటి మహిళా పాత్రలు కూడా ఆమెకు తోడుగా నిలుస్తాయి. క్లైమాక్స్. రంగయ్య దురాశలు అతి స్థాయికి చేరుతాయి. కానీ రాముడు తన నిజాయితీ, ధైర్యం, ప్రజల మద్దతుతో అతన్ని బహిర్గతం చేస్తాడు. లక్ష్మిపై సమాజం వేసిన తప్పుడు ముద్రలు తొలగిపోతాయి. ముగింపు. కథ చివరగా రాముడు, లక్ష్మి ఇద్దరు కలుసుకుంటారు. ఒక ఆడపిల్లకు రక్షణగా నిలిచే వ్యక్తి మరి అవసరం అనేది సమాజం గుర్తించాలి అనే ప్రధాన సందేశంతో సినిమా ముగుస్తుంది. లక్ష్మి ఇకపై నీడలేని ఆడది కాదు, రాముడు ఆమెకు నిజమైన నీడగా నిలుస్తాడు. సారాంశం: నీడలేని ఆడది ఒక సామాజిక భావోద్వేగ చిత్రం. సినిమా ద్వారా చెప్పిన సందేశం ఏమిటంటే, స్త్రీలను నిర్లక్ష్యం చేయడం కంటే వారికి అండగా ఉండటం అవసరం. సమాజపు కట్టుబాటు, అన్యాయాలు ఎప్పటికీ నిలువవు. ప్రేమ, నిజాయితీ చివరికి గెలుస్తాయి. సన్నివేశాల వారి నరేషన్ అంటే ఈ సినిమాలో ఉన్నటువంటి అనేక సంభాషణలు, ప్రధాన మరి సంఘటనలు చూద్దాం. ఆరంభం లక్ష్మి ఒంటరితనం. మరి ఇక్కడ సన్నివేశం, ఆడపిల్ల చిన్న వయసులోనే తల్లిదండ్రులను కోల్పోతే ఆమెకు సమాజం మాత్రమే ఆధారం అవ్వాలి. కానీ ఇక్కడ ఆ సమాజమే గోడలా మారింది. లక్ష్మి అంటే ప్రభగారు ఈ విధంగా అంటారు, నా కోసం నిలబడి అడిగేవాళ్ళు ఎవరూ లేరు, నిజంగా నేను నీడలేని ఆడదానిని అంటుంది. రాముడు పరిచయం మరి సంఘటన. అలాంటి కష్టాల్లో ఆమె జీవితంలో అడుగు పెడతాడు రాముడు. సానుభూతి గల హృదయం, నిజాయితీ గల యువకుడు రాముడు అంటే నరసింహరాజు గారు అంటారు, లక్ష్మి నీకు ఎవరూ తోడు లేరని అనుకుంటే పొరపాటు, నేనున్నాను కదా అనటం ఈ సన్నివేశంలో చూడవచ్చు. మరొక సన్నివేశంలో ప్రేమ మొలకలు. లక్ష్మి అంటుంది, నా బాధల్ని విని స్వాంతన ఇచ్చిన మొదటి మనిషి నువ్వే రాముడు అంటాం. రాముడు అంటాడు, నీ కన్నీళ్లకు మళ్ళీ చోటు ఇవ్వను, నువ్వు సంతోషంగా ఉండేలా చూస్తాను అనడం సన్నివేశంలో ఉంటుంది. ప్రతినాయక ప్రవేశం. మరి సంఘటన ఏంటంటే, ప్రతి సుఖానికి అడ్డుగోడలా వస్తాడు ఆ రంగయ్య. రంగయ్య మరి ఈ విధంగా అంటాడు, లక్ష్మి నీ బలహీనతే నా బలం, నిన్ను నేను కావాల్సిందే అంటాడు. సమాజపు అనుమానాలు. గ్రామస్తులు ఆమె ఎప్పుడూ ఒంటరిగానే తిరుగుతుంది, ఎవరితోనూ కలుస్తుంది, మనకు తెలిసిన ఆడది కాదు అనడం ఈ యొక్క సన్నివేశంలో ఉంటుంది. లక్ష్మి అంటుంది, ఎందుకు ప్రతి అడుగున నాపై అపవాదే, నేను తప్పు చేసినది ఏంటి అనడం సన్నివేశంలో చూడవచ్చు. మరొక సన్నివేశంలో రాముడు ధైర్యం. రాముడు ఈ విధంగా అంటాడు, లక్ష్మిని తప్పు పట్టే వాళ్ళంతా మరి మీరు చూసేది నిజం కాదు, ఆమె మనస్సు ఎంత పవిత్రమో నాకు తెలుసు అనడం ఈ సన్నివేశంలో ఉంటుంది. మరి ఈ యొక్క సన్నివేశం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే అతను ఒక్క మాటలోనే లక్ష్మి జీవితం కాపాడాలని ప్రయత్నం చేయటం ఈ సన్నివేశంలో చూడవచ్చు. రంగయ్య పన్నాగం. రంగయ్య రాముడి దరిదాపులోనే ఉండకూడదు, లేకపోతే నీకు శాంతి ఉండదు లక్ష్మి అనడం ఈ సన్నివేశంలో చూడవచ్చు. లక్ష్మి అంటుంది, నీ డబ్బు నీ అధికారం నాకు అవసరం లేదు, నేను కోరేది గౌరవమే అనడం ఈ సన్నివేశంలో చూడవచ్చు. మరొక సన్నివేశంలో స్నేహం మరియు సహాయం. గంగమ్మ అంటే కల్పనారాయ్ గారు ఈ విధంగా ఉంటుంది, ఏదైనా జరగనివ్వు లక్ష్మి, నీతో ఉన్నాం అని గుర్తుపెట్టుకో అనడం ఈ సన్నివేశంలో ఉంటుంది. లక్ష్మి ఆవేదనతో ఈ విధంగా అంటుంది, నీ మాటే నాకు ధైర్యం గంగమ్మ అనటం ఈ సన్నివేశంలో చూడవచ్చు. మరొక సన్నివేశంలో సీత సరోజ అండ. సీత అంటే సీతాలత గారు ఆడవాళ్ళకి అండగా నిలబడటం మన కర్తవ్యం అనడం ఈ సీన్లో మనం చూడవచ్చు. సరోజ అంటే ఉమాదేవి గారు కూడా లక్ష్మి ఒంటరిగా లేదు మేమున్నాం అనటం సన్నివేశంలో ఉంటుంది. మరి కుటుంబ మరియు స్వార్థం. రామచంద్రరావు అంటే సుధీర్ గారు రంగయ్యతో ఉంటే లాభం ఉంటుంది, రాముడితో ఉంటే కష్టమే అనడం అంటే ఈ సన్నివేశంలో చూడవచ్చు. రాముడు అంటాడు, మా సంబంధాలు లాభం కోసం కాదు సత్యం కోసం అనడం చూడవచ్చు. క్లైమాక్స్ సీన్లో మరి రంగయ్య ఈ విధంగా అంటాడు, లక్ష్మి నువ్వు నా సొత్తే అనడం చూడవచ్చు. రాముడు అంటాడు, స్త్రీని సొత్తుగా చూడటం నీ దౌర్భాగ్యం, ఆమెకు నీడగా నిలబడటం నా ధర్మం అనడం చూడవచ్చు. మరి ఈ సన్నివేశం యొక్క అర్థం ఏంటంటే ఘర్షణలో సత్యం గెలిచింది, అసత్యం మట్టి కరిసింది అనడం సన్నివేశంలో చూడవచ్చు. ముగింపు. నీడ దొరికిన ఆడది. లక్ష్మి కన్నీళ్లు తుడుచుకుంటూ, ఇప్పుడే నేను నీడలేని ఆడది కాదు, నీడలా నాతో ఉండే రాముడు ఉన్నాడు అనటం ముగింపు సందేశంలో మనం చూడవచ్చు. రాముడు స్నేహంగా ఈ విధంగా అంటాడు, ఇకపై నీ జీవితం ఆనందమే అవుతుంది, నీకు రక్షణగా నీడగా నేను ఎల్లప్పుడూ ఉంటాను అనడం దీని చిత్రం చూడవచ్చు. ఈ యొక్క నరేషన్కి అర్థం ఏంటంటే, ఒక స్త్రీకి గౌరవం, రక్షణ ఇవ్వడం సమాజపు అసలు బాధ్యత. ఆ సత్యం గుర్తు చేసిన కథే నీడలేని ఆడది. నీడలేని ఆడది ముగింపు. మరి సినిమా చివరిలో లక్ష్మి ఎదుర్కొన్న అన్ని కష్టాలు, సమాజపు అనుమానాలు, అవమానాలు, ప్రతి నాయకుడు రంగయ్య చేసిన పన్నాగాలు బయటపడతాయి. రాముడు తన ధైర్యం, సత్యం, ప్రేమతో లక్ష్మిని రక్షించి ఆమెకు నిజమైన ఆధారంగా నిలుస్తాడు. సమాజం కూడా చివరికి తన తప్పును అంగీకరించి లక్ష్మికి గౌరవం ఇస్తుంది. తాత్పర్యం, ఒక ఆడపిల్లకు నీడ అనేది కేవలం భర్త, తండ్రి, సోదరుడు లాంటి బంధమే కాదు, ఆమెను అర్థం చేసుకుని గౌరవించే మనసే అసలైన నీడ అనేది తాత్పర్యం. లక్ష్మి మాటల్లో ఇప్పుడే నేను నీడలేని ఆడది కాదు, నా నిజాయితీకి అండగా నిలిచే రాముడు ఉన్నాడు అనటం మరి చివరిలో చూస్తాం. రాముడు తన మాటల్లో నీకు నీడగా ఉండటమే నా జీవితం అనడం మనం చూడవచ్చు. సినిమా సందేశం, సమాజం స్త్రీలను అన్యాయంగా చూడకూడదు. ప్రతి స్త్రీకి గౌరవం, భరోసా అవసరం. నిజమైన ప్రేమ, సత్యం, నిబద్ధత ఎప్పటికీ గెలుస్తూనే ఉంటాయి. మొత్తంగా నీడలేని ఆడది సినిమా ఒక స్త్రీకి అండగా నిలబడే పురుషుడు, ఆమెను గౌరవించే సమాజం ఎంత అవసరమో చెప్పిన సామాజిక భావోద్వేగ గాథ. డియర్ ఫ్రెండ్స్, ఇంతవరకు నీడలేని ఆడది 1974లో విడుదలైనటువంటి సినిమా యొక్క కథ సారాంశాన్ని మీకు వినిపించాం. డియర్ ఫ్రెండ్స్, మా Godari Keratalu యూట్యూబ్ ఛానల్ని మీరు ఎంతగానో ఆదరిస్తూ ఉన్నారు. ఇంకాను అనేక మందికి మన ఛానల్ని పరిచయం చేయాల్సిందిగా మిమ్మల్ని కోరుతున్నాం. ముఖ్యంగా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయాల్సిందిగా మిమ్మల్ని అందరినీ హృదయపూర్వకంగా కోరుకుంటూ thank you friends.